హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మంచి టేస్టీ టేస్టీ అయిన గారెల్ని చూపించబోతున్నానండి. మనం మామూలుగా మినపప్పుతో, పచ్చెనగపప్పుతోటి, అలాగే అలసందలతోటి ఇలా రకరకాల గారెలు చేసుకుని తింటూ ఉంటాము. కానీ ఈరోజు నేను స్వీట్ కార్న్ గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టేస్టీగా అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనకి చికెన్ పులుసులోకైనా లేకుంటే గ్రీన్ చట్నీలోకైనా కూడా, పల్లీ చట్నీ దేంట్లోకైనా కూడా సూపర్ సూపర్గా కుదిరిపోతాయండి. టేస్ట్ అయితే అమోఘం, అంత బాగుంటాయి. సింపుల్ రెసిపీ అనమాట. టేస్టీ టేస్టీగా స్వీట్ కార్న్ గారెల్ని ఎలా రెడీ చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగా నేను స్వీట్ కార్న్స్ని అన్నిటిని కూడా రెండు రెండు తీసుకున్నానండి. రెండింటిని ఇలా ఒలిచి పక్కన పెట్టేశాను. నాకు 1.5 కప్పు పైన వచ్చేసాయి గింజలు. గింజలు అనేది ఫ్రెష్గా ఉండాలన్నమాట. చూసారు కదా, చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసేద్దాము. 1.5 కప్పు వరకు నాకు వచ్చేసాయి అనమాట గింజలు అనేది. చూసారు కదా, గింజలు అనేది ఫ్రెష్గా ఉంటే మనకి గారెలు చాలా బాగుంటాయి. అలాగే ఒక ఇంచంతా అల్లాన్ని అలా పైన అంతా కూడా శుభ్రం క్లీన్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 3 పచ్చిమిర్చిని అలా కట్ చేసి వేసుకుందాము. వీటిని ఇప్పుడు బాగా మిక్సీ పట్టుకుందామండి. మరీ మెత్తగా ఫైన్గా కాకుండా కొద్దిగా పులుకు పులుకుగా పట్టుకోండి, టేస్ట్ బాగుంటాయి వడలు అనేది. చూసారు కదా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. బౌల్లో వేసుకుందాం అంతా. మనకి చికెన్ పులుసులోకి అయితే సూపర్ టేస్ట్ అండి, అసలు చాలా డిఫరెంట్ టేస్ట్ అనమాట, చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి మనము 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకుందాము. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకుందాము. సరిపోకపోతే మళ్ళీ వేసుకుందామండి. ఇప్పుడు అలాగే కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకుందాము కొద్దిగా. అలాగే కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. అలాగే మన టేస్ట్కి తగ్గట్టు ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసాను. ఇవన్నీ కూడా చేతితోటి బాగా కలుపుకోవాలన్నమాట. మనకి సరిపోలేదనిపిస్తే మళ్ళీ కూడా చూసారు కదా, కొద్దిగా జారుడుగా అనిపిస్తుంది మనకి. ఇప్పుడు ఇందులోకి మనము 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకుందాము. ఇందులో నేను ఉల్లిపాయ వేయట్లేదండి. ఉల్లిపాయ వేసుకుంటే సూపర్ టేస్ట్, ఇంకా ఇలా కూడా బాగుంటాయి. కానీ ఉల్లిపాయ వేయట్లేదు, ఎందుకంటే మా పిల్లలు అస్సలు తినరండి ఉల్లిపాయ వేస్తే, అందుకనేసి నేను వేయట్లేదు. బట్ మీరు ఖచ్చితంగా ఉల్లిపాయ వేసుకొని వడలు వేసుకోండి, అప్పుడే మీకు టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా మీరు ఉల్లిపాయ వేసుకొని గారెలు చేసుకోండి. నేనైతే స్కిప్ చేశాను వాటిని. చూసారు కదా, డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశానండి ముందే. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది, మరీ హైలో హీట్ ఎక్కకూడదు. చూసారు కదా, ఇప్పుడు గారెలాగా మనం వేసేసుకుందాము. చూసారు కదా, కవర్ మీద చేస్తున్నానండి నేను. మామూలుగా టీ స్టైరర్ మీద అయినా లేకపోతే చేతితోటి కూడా ఇలా ఇలానే వేయొచ్చు అనమాట. నేనైతే కవర్ మీద చేస్తున్నాను. అన్నీ కూడా ఆ విధంగా వేసుకుందామండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. అటు ఇటు తిప్పుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకుని మంటని. చూసారు కదా, టేస్ట్ అయితే ఈ వేడి వేడిగా ఉన్నప్పుడు మంచి టేస్ట్ ఉంటాయండి. మీరు ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు ఈ గారెలు అనేది.
మనకి మొక్కజొన్న పొత్తులు రెడీగా ఉంటే గారెలు వేసుకోవడం 5 నిమిషాల పనండి. అన్నీ రెడీగా పెట్టుకుంటే టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి అసలు. మంచి హెల్తీ కూడా కదా అసలు. మొక్కజొన్న పత్తులు అనేది మనకు స్వీట్ కార్న్ అనేది మంచి హెల్తీ ఫుడ్ అనమాట. చూస్తారు కదా, మంచి కలర్ వచ్చాక తీసి ప్లేట్లోకి వేసుకుందాము. ఇప్పుడు మిగతాయి కూడా అలాగే వేసేసుకుందాము. చూస్తారు కదా ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బట్ మీరు ఉల్లిపాయ సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయను వేసుకొని గారెలు వేసుకోండి, ఇంకా చాలా బాగుంటాయి. ఎందుకంటే మా పిల్లలు తినరు కాబట్టి నేను ఉల్లిపాయ వేయట్లేదండి. మీరు ఖచ్చితంగా వేసుకొని గారెలు వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి bye. Thank you for watching.